జై శ్రీరామ్. హిందూ బంధువులందరికీ నమస్కారములు. ఈరోజు 29/7/2025. ఈరోజు రాశిఫలాలు చూచుకుందాం. మీరు మా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మేషరాశి. గత వెంచర్ల నుండి వచ్చిన విజయం మీకు మీ పట్ల నమ్మకాన్ని పెంచుతుంది. ఈ రోజు మీకు ఆర్థిక ప్రయోజనాలు కలిగే సూచనలు ఉన్నవి, కానీ మీ యొక్క దుక్కుడు స్వభావం చేత మీరు అనుకూలంగా ప్రయోజనాలను పొందలేరు. సామాజిక కార్యక్రమాలను వినోదమే, కానీ మీరు మీ రహస్యాలను ఇతరులతో పంచుకోవడం మానాలి. ప్రేమ ఎప్పుడు ఆత్మప్రకాశమే, దాన్ని మీరు ఈ రోజు అనుభూతి చెందుతారు. మీ ప్రేమ భాగస్వామి తాలూకా మరో అద్భుత కోణాన్ని మీరు ఈ రోజు చూడనున్నారు. ఏదైనా స్వచ్ఛంగా సహాయం చేయడం అది మీ పొందిన వారికే కాదు, మీకైతే ఎప్పుడు వెనక్కి ఆలోచించుకు కూడా సానుకూలత తోచుతుంది. ఈ రోజు మీ జీవిత భాగస్వామి మీకు అత్యంత స్పెషల్ది ఒకటి కొనిస్తారు. తదుపరి రాశి వృషభ రాశి. మీ మనసును ప్రేమ, ఆకాంక్ష, విశ్వాసం, సానుభూతి, ఆశావాదం మరియు వినియోగదాతలను మొదలైన సానుకూలమైన ఆలోచనలను వస్తే స్వీకరించేలా సిద్ధపరచండి. మనస్సులో ఒకసారి మీ భావోద్వేగాలు ఆక్రమించాక ప్రతి పరిస్థితిలోనూ మనసు ఆటోమేటిక్గా సానుకూలంగా స్పందిస్తుంది. ఈ రోజు మీరు భూమి, రియల్ ఎస్టేట్ లేదా సాంస్కృతిక ప్రాజెక్టులు పైన ధ్యాస బంధువులందరికీ వెళ్ళడం మీరు ఊహించగలిగిన బాగుంటుంది. ఎవరైతే ఇంకా ఒంటరిగా ఉంటున్నారో వారు ఈ రోజు ప్రత్యేకమైన వారిని కలుసుకుంటారు. మీరు ముందుకు వెళ్లే ముందు వారెవరితోనైనా ప్రేమలో ఉన్నారో లేదో తెలుసుకోండి. మీ టీంలో అత్యంత చికాకు పెట్టే వ్యక్తి ఈ రోజు ఉన్నట్టుండి ఎంతో మేధావిగా మారుతపోతాడు. ఏదైనా పని ప్రారంభించే ముందు ఆ పనిలో వారికి సంప్రదించండి. మీకు ఈ రోజు సమయం ఉన్నట్టయితే వారిని కలుసుకొని వారి నుండి తగిన సలహాలు, సూచనలు తీసుకోండి. మీ రొమాంటిక్ వైవాహిక జీవితంలో మరో అందమైన మార్పును ఈ రోజు మీరు చూస్తారు. తదుపరి రాశి మిథున రాశి. వృత్తిలో మీ నైపుణ్యం పరీక్షించబడుతుంది. మీరు నుంచి ఫలితాలు ఇవ్వడం కోసం ఏకాగ్రతతో మీ పరిశ్రమను కొనసాగించాలి. పెండింగ్ విషయాలు మెదపటి చేయాలనుకుంటున్నా ఉంటాయి. ఖర్చులు మీ మనసును ఆవరించుతాయి. సోషల్ ఫంక్షన్లకు హాజరయ్యే అవకాశాలున్నాయి. అవి మిమ్మల్ని బాగా పరిమితి గల వ్యక్తులను దగ్గర చేయవచ్చును. మీ ప్రియమైన వ్యక్తి మీకు బోలేడు సంతోషాన్ని తీస్తున్నట్టుగా ఉన్నారు. కనుక మీ ఎనర్జీ స్థాయి చాలా ఎక్కువ. మీ అభిప్రాయాలను వ్యక్తపరచడానికి, కృతజ్ఞాత్మకంగా గల ప్రాజెక్టు గురించి పనిచేయడానికి కూడా ఇది మంచి సమయము. ఈ ఈ రాశి కిందన పెట్టేవారు వారి ఖాళీ సమయాల్లో పాత మిత్రులను కలుసుకొని ఆనందంగా గడుపుతారు. మిమ్మల్ని సంతోషపెట్టేందుకు మీ జీవిత భాగస్వామి ఈ రోజు అన్ని ప్రయత్నాలు చేస్తారు. తదుపరి రాశి కర్కట రాశి. మీ ఎనర్జీ స్థాయి ఎక్కువ సెక్యులైజన్ లాభాలను తెలుస్తుంది. మీ స్నేహితుల ద్వారా ముఖ్యమైన ఒప్పందాలు చేసుకుంటారు. మీ ప్రేమ జీవితం రంగులమయంగా ఉంటుంది. అయినప్పటికీ రాత్రి సమయంలో మీరు మీ ప్రియమైన వారితో వాగ్వాదానికి దిగుతారు. మీరు అందరికంటే అదృష్టవంతులని జనంతో కిక్కరేసిన గల్లెల్లో కూడా మీరు అనుభూతి చెందగలరు. ఎందుకంటే మీ ప్రేమికుడు అందరికంటే బెస్ట్. మరి ఈ రాశికి చెందిన వారు కొన్ని ఆధ్యాత్మిక పుస్తకాలను వారి ఖాళీ సమయంలో చదువుతారు. దీని వలన మీ యొక్క చాలా సమస్యలు తొలగబడతాయి. మీ బెటర్ హాఫ్తో రొమాన్స్ చేసేందుకు ఇది చక్కని రోజు. తదుపరి రాశి సింహరాశి. జీవితాన్ని సంపూర్ణంగా అనుభవించడానికి బయటకు వచ్చిన మీకోసం సంతోషం, ఆనందం, ప్లెజర్, ఎంజాయ్మెంట్ పొందుతారు. ఇది మరొక అతిశక్తివంతమైన రోజు. ఎదురు చూడని లాభాలు కనిపిస్తాయి. ఇంటి పని చాలా సమయం నారకు మిమ్మల్ని బిజీగా వ్యవస్థలను చేసి ఉంచుతుంది. ఈ రోజు రొమాంటిక్ భావనలు, ఇచ్చిన పుచ్చుకోవడాలు, కొత్త వెంచర్లు ఆకర్షణీయంగా ఉంటాయి మరియు మంచి లాభాలను ప్రమాణీకారం చేస్తారు. మీరు ఈ రోజు మొత్తం మీ రూములో కూర్చొని పుస్తకము చదవడానికి ఇష్టపడతారు. మీ జీవిత భాగస్వామి అనుకుంటేనే ఏదో చక్కని పని చేయవచ్చు. అది నిజంగా మీకు మరుపురానిదిగా మిగిలిపోవచ్చు. తదుపరి రాశి కన్యారాశి. మీ మూడ్ని చక్కబరుచుకోవడానికి ఏదైనా సామాజిక సమావేశానికి హాజరవ్వండి. మీ ప్రియమైన వ్యక్తితో మీ సంబంధాలను హాయిగా గడిచిపోతుంటే దానికి ప్రమాదం తెస్తాయి. ఒక చుట్టాన్ని చూడటానికి వెళ్ళిన చిన్న ట్రిప్ మీ బిజీ ప్రణాళిక నుండి చక్కని విశ్రాంతిని, సౌకర్యాన్ని కలిగించి రిలాక్స్ చేస్తుంది. మిమ్మల్ని చక్కగా బాధించేందుకు ప్రేమ సిద్ధంగా ఉంది. ఆ ఆనందాన్ని అనుభూతి చెందడంతే మీరు పనిలో అంకిత భావాన్ని, ఏకాగ్రతను చూపించే మంచి ఫలితాలు అందుకుంటారు. ఉత్సాహం వలన లబ్ధిని పొందగలరు. మీరు మీ ఖాళీ సమయాన్ని ఏదైనా గుడిలో, గురుద్వారాల్లో, ఇతర ఆధ్యాత్మిక ప్రదేశాల్లో గడుపుతారు మరియు అనవసర సమస్యలకు, వివిధలకు దూరంగా ఉంటారు. ఈరోజు గులాబీలు మరింత ఎర్రగా, వయలట్లు మరింత సీలుగా కనిపిస్తాయి. ఈ రోజు ప్రేమ కలిగించే మత్తు మిమ్మల్ని అంతగా ఆహ్వానిస్తుందన్నమాట.
తదుపరి రాశి తులారాశి. ప్రకృతి చెప్పుకోదంతా విశ్వాన్ని తెలియజేపించింది కనుక వీలైనంతగా వాటిని ఉపయోగించండి. ఈ రోజు ప్రారంభంలో మీరు కొన్న ఆర్థిక నష్టాలను ఎదుర్కొంటారు. ఇది మీ యొక్క రోజు మొత్తాన్ని దెబ్బతీస్తుంది. అర్హులైన వారికి వివాహ ప్రస్తావనలు కలిగించిన చింతలు వదిలేసి మీ జీవిత భాగస్వామితో హాయిగా గడపండి. మీ ప్రేమ జీవితం ఈ రోజు మీ ఎంతో ఎంతో అద్భుతాన్ని కానుకను అందిస్తుంది. ఈ రోజు పొందని వెచ్చిస్తారు. ఖాళీ సమయంలో సృజనాత్మక పనులు చేస్తారు. పెళ్ళంటే కేవలం సెక్స్ మాత్రమనే వాళ్ళు నిజానికి అబద్ధం చెబుతున్నారు. ఎందుకంటే నిజమైన ప్రేమ అంటే ఏమిటో ఈ రోజు మీరు తెలుసుకున్నారు. తదుపరి రాశి వృశ్చిక రాశి. మీకున్న నిజమైన అంతర్గత శక్తులని గుర్తించండి. మీకు లేనిది బలం కాదు, సంకల్పం. ధూమపానం, మద్యపానము మీ అవసరమునకు ఖర్చు పెట్టుము, మానుకోండి. లేనిచో అవసరమునకు ఖర్చు పెట్టుము, మానుకోండి. లేనిచో ఇది మీకు అనారోగ్యమా మాత్రమే కాదు, మీ ఆర్థిక స్థితిని కూడా దెబ్బతీస్తుంది. మీ భాగస్వామి మాటలకు లొంగడం కష్టం. మీ ప్రేమ ప్రయాణం మధురమే, కానీ కొద్ది కాలమే. ఉద్యోగస్తులకు కార్యాలయాల్లో ఈ రోజు మంచిగా ఉండవు. మీ సహోద్యోగులు ఒకరు మీకు ద్రోహం చేస్తారు. రోజు మొత్తము మీరు దీని వలన విచారణకు గురవుతారు. ఎటువంటి సమాచారము లేకుండా దూరం బంధువులు మీ ఇంటికి వస్తారు. ఇది మీ యొక్క సమయమును ఖర్చు చేస్తుంది. రోజంతా వాడివేడి వాదనాల తర్వాత సాయంత్రం వేళ మీ జీవిత భాగస్వామితో మీరు అద్భుతమైన సమయాన్ని కలిసి గడుపుతారు. తదుపరి రాశి ధనస్సు రాశి. నిరంతరం సమయస్ఫూర్తి, అర్థం చేసుకోవడం కూడిన ఓర్పును మీరు వహిస్తే మీకు విజయం ఖచ్చితంగా సొంతమవుతుంది. చిన్న చిన్న తరహా పరిశ్రమలు నడుపుతున్న వారికి వారి దగ్గర సలహా మీకు ఆర్థికంగా ప్రయోజనాలను చేకూరుస్తుంది. మీరు ప్రేమించే వారితో బహుమతులు ఇచ్చి కోవడానికి మంచి అనుకూలమైన రోజు. మీ భాగస్వామి మీ గురించి బాగా ఆలోచిస్తారు. దీని వలన వారు మీపై కోపాన్ని ప్రదర్శిస్తారు. మీరు తిరిగి కోపపడకుండా వారిని అర్థం చేసుకొని కోపానికి గల కారణాలు తెలుసుకోండి. ఆఫీసులో ఈ రోజు మీరు చేసే పని తాలూకా నాణ్యత చూసి మీ సీనియర్ ఎంతగానో ఇంప్రెస్ అయ్యే అవకాశం ఉంది. ఈ రోజు ఖాళీ సమయంలో మీరు సిలి ఆకాశ క్రింద నడవటం, స్వచ్ఛమైన గాలి పీల్చటం వంటివి ఇష్టపడతారు. మీరు మానసికంగా ప్రశాంతంగా ఉంటారు. ఇది మీ రోజు మొత్తం ప్రయోజనాన్ని కలిగిస్తుంది. ఈ రోజు ఏదైనా ప్లాన్ చేసే ముందు మీరు మీ జీవిత భాగస్వామితో సంప్రదించకపోతే చివరకు అంత తల్లకిందులు కావచ్చు. రాశి మకర రాశి.
ఎంతో కాలంగా మీరు అనుభవిస్తున్న టెన్షన్లు, అలసటలు, బ్రతుకుల్లోని కష్టాల నుండి రిలీఫ్ పొందబోతున్నారు. వాటిని అక్కడే వదిలేసి హాయిగా, శాశ్వతంగా, ఆనందంగా జీవితాన్ని గడపడానికి, జీవిత విధాన్ని మార్పు చేయడానికి ఇదే మంచి సమయం. చికాకును, అసౌకర్యాన్ని పెంచే ఆర్థిక సమస్యలు మీ తల్లిదండ్రుల సహాయం అందడంలో ముగింపుకి వచ్చేలాగా ఉన్నాయి. ఇంటి విషయాలకు అనుకూలమైన రోజు. పూర్తి కాకుండా మిగిలిపోయిన పనులని పూర్తి చేయడానికి అనుకూలమైన రోజు. మీ భాగస్వామి మీ గురించి బాగా ఆలోచిస్తారు. దీని వలన వారు మీపై కోపాన్ని ప్రదర్శిస్తారు. కోపం రాకుండా వారిని అర్థం చేసుకొని, కోపాన్ని మింగుకొని కారణాలు తెలుసుకోండి. సమయమే నిజమైన ధనమని నమ్మితే మీరు చేరుకోగల అత్యుత్తమైన స్థానం కోసం అవసరమైన చర్యలు తీసుకోవాలి. సన్నిహితంగా ఉండే అసోసియేట్లను అభిప్రాయాలను భేదాలు తలెత్తవచ్చును. అలాగే ఒక టెన్షన్ నిండిన రోజు ఇది. ఈ రోజు ఏదైనా ప్లాన్ చేసే ముందు మీరు మీ జీవిత భాగస్వామితో సంప్రదించకపోతే చివరికి అంతా తల్లకిందులు కావచ్చు. జాగ్రత్త. తదుపరి రాశి కుంభరాశి. యాత వంటి వ్యక్తి నుండి అందే దీవెనలు మీకు మానసిక ప్రశాంతతను కలిగిస్తాయి. ఎవరైతే అనవసరముగా ఖర్చులు చేస్తున్నారో వారు వారి ఖర్చులను నియంత్రించుకునే రోజు నుండి పొదుపును ప్రారంభించాలి. ఎమోషనల్ రిస్క్ మీకు అనుకూలంగా ఉంటుంది. కొంతమందికి క్రొత్త రొమాన్స్లు ఉదరించగా ఉంటాయి. అవి సంతోషకరమైన మూడ్లో ఉంచుతాయి. ఉన్నత స్థాయి వ్యక్తుల నుండి కొంత వ్యతిరేకత వచ్చినా కూడా మీరు ప్రశాంతంగా ఉండడం చాలా ముఖ్యం. మీకు తెలియకుండా మీరు చెప్పే విషయాలు మీ యొక్క కుటుంబ సభ్యులను బాధకు గురి చేస్తాయి. దీని కొరకు మీరు మీ సమయమును మొత్తం కేటాయిస్తారు. ప్రేమ, రొమాన్స్ తిరిగి వచ్చేలా మీ భాగస్వామి ఈ రోజు రిమైండ్ బటన్ నొక్కి చూస్తున్నారు. తదుపరి రాశి మీనరాశి. ఈ రోజు కార్యక్రమంలో ఇండోర్, అవుట్డోర్ అంటే ఇంటి లోపల ఆడేవి, బయట ఆడేవి ఉండాలి. ఈ రాశిలో ఉన్న వివాహము అయిన వారికి వారి యొక్క అత్తమామల నుండి ఆర్థిక ప్రయోజనాలను పొందుతారు. మీ భాగస్వామి మాటలకు లొంగడం కష్టం. కళ్ళు ఎప్పటికీ అబద్ధం చెప్పవు. మీ భాగస్వామి కళ్ళు ఈ రోజు మీకు ఎంతో ప్రత్యేకమైన విషయాన్ని చెప్పుకునే చెబుతాయి. ఉద్యోగస్తులకు కార్యాలయాల్లో మీ ఈ రోజు మంచిగా ఉండవు. మీ సహోద్యోగులో ఒకరు మీకు ద్రోహం చేస్తారు. రోజు మొత్తము మీరు దీని వలన విచారానికి గురవుతారు. కొన్ని కొన్ని అనివార్య కారణముల వల్ల కార్యాలయంలో మీరు పూర్తి చేయని పనులను మీరు యొక్క సమయమును ఈ రోజు సాయంత్రము ఆ పని కొరకు వినియోగించవలసి ఉంటుంది. ఈ రోజు ప్రేమ లైంగిక భూతాల విషయంలో మీ జీవిత భాగస్వామి ఓ కొత్త ప్రపంచంలోకి తీసుకెళ్లడం ఖాయం. ఈరోజు రాశులు ఇంతటితో సమాప్తం. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. జై శ్రీరామ్.